హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు మనం అవెన్యూస్ మాల్కి పోబోతున్నాము. ఫస్ట్ ఇక్కడ బస్ ఎక్కి మనం మిష్రీఫ్ అనే ఏరియాలో దిగాలి. ఎందుకంటే అక్కడ మనోడు కార్ తీసుకొని వస్తాడనమాట. సో ఫస్ట్ మనం బస్ ఎక్కి మిష్రీఫ్ అనే ఏరియాకి అయితే పోతాము. బస్ ఎక్కి మిష్రీఫ్ ఏరియాకి అయితే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మిష్రీఫ్ ఏరియాలో బస్ స్టాప్ అన్నమాట. ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, దుమ్ము కూడా లేస్తుంది, సగకి తట్టుకోలేకపోతున్నాను. మనోడికి ఫోన్ చేశాను, వస్తున్నా అన్నాడు. వీడియో అయితే చాలా ఫన్గా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చాలా సేపు అయిపోయింది ఎండలో కూర్చొని, మనోడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. సరే మనం ఆ పక్క నుంచే కదా పోవాలని చెప్పేసి బ్రిడ్జ్ ఎక్కి అవతలికి పోతామని చెప్పేసి పోతున్నాను. మళ్ళా చాలా సేపు తర్వాత మనోడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి బ్రిడ్జ్ ఎక్కి ఈ పక్కకి వచ్చేయ్ అన్నాడు. నేను ఆల్రెడీ వచ్చేసాను ఈ పక్కకి అన్నాను. నేను ఫుట్బాల్ స్టేడియము అలాగే సుల్తాన్ సెంటర్ అంతా చూపించాను కదా, ఈ ఏరియాలోనే అనమాట మిష్రిఫ్ లో. ఇప్పుడైతే నేను ఎక్కి ఈ పక్కకి పోతున్నాను. ఇక్కడైతే ఎవ్వరు లేరు, అసలు నేను ఒక్కనే ఉన్నాను. లోకంలో ఎవరైనా ఉన్నారో లేదో తెలీదు. లోకంలో ఒకే మనిషి ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంది అనమాట. ఒట్టి బండ్లు ఉన్నాయి, మనిషి అయితే నేను ఒక్కనే ఉన్నాను. ఇంకా ఇంత పెద్ద ఊరు ఉంది, ఇంకా ఎవ్వరు లేరనమాట ఇక్కడ. సో లాస్ట్ కి బ్రిడ్జి దిగి యువతలకైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్క పోవాలన్నమాట నేను చెప్పిన స్టేడియం. రోజు ఈ పక్కనే పోతాను నేను. మన పిల్లోడు కరాతే నేర్చుకుంటాడు కదా అది. మనోడు వచ్చేదాకా ఇక్కడ సర్కిల్ లో ఒక గ్లోబల్ బాల్ ఉంది, అది తీస్తామని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడ ముందు పక్క కనపడుతుంది, అదే ఇండియా అనుకుంటున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఒకే చోట ఉంది ప్రపంచం మొత్తం తిరుగుతా ఉన్నాను. నాకు తెలిసి అన్వేషణ కూడా ఇన్ని కంట్రీస్ తిరిగి ఉండడు ఒకే వీడియోలో. సో లాస్ట్ కి ఒక గంట తర్వాత మనోడైతే వచ్చేసాడు. మనం వచ్చి ఇంకో అతన్ని పికప్ చేసుకునేకి జహరా అనే ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడ అలాగే తినేసిపోతామని చెప్పేసి జమియా దగ్గరికి వచ్చున్నాము.
గిరా గిరా తిరుగుతుంది కోడి,
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
గిరా గిరా తిరుగుతుంది కోడి.
బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసి కింద మీద పడి అవెన్యూస్కి అయితే వచ్చేసాము. ఇంకా మన అసలు సిసలైన వీడియో ఇప్పుడే మొదలవబోతుంది.
ఇక మొదలెడదామా?
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా బెడ్రూమ్ సెటప్ అన్నమాట. ఇదంతా కూడా సెట్ సెట్ అలాగే తీసుకోవాలి. మనతో పాటు ఒక అన్న వచ్చున్నాడు. ఆయనతో అయితే ఒక చిన్న ప్రాంక్ చేయబోతున్నాను. ఇది మట్టిది కింద పడితే పగిలిపోతుందని చెప్పేసి నేనే కింద పడేశాను కావాలనేసి. నిజంగానే భయపడిపోయాడు ఆయన. మట్టిది కాదు అది, చెక్కతో చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మనోడు కార్పెట్ ఇది తీసుకుంటా ఉన్నాడు అనమాట. ఒక దినార్ అనమాట ఇదంతా కూడా. చూసారు కదా, అంతా నిజం బొచ్చు లాగానే ఉంది ఇది. క్వాలిటీ నిజమే అనుకుంటాను ఇది. చూడండి, అంతా బొచ్చు లాగా ఉంది. బొచ్చు బొచ్చు, కుక్కకి బొచ్చు ఉంటది కదా, అలా ఉంది.
దీని ప్రైస్ ఎంత
ఇది వచ్చి తెల్ల కుక్క ఉంటది కదా ఫ్రెండ్స్, తెల్ల కుక్క బొచ్చులాగా ఉంది ఇది. ఇది వచ్చి బ్రౌన్ కుక్క అన్నమాట.
ఈ బెడ్రూమ్ థింగ్స్ అన్ని మనం పర్చేస్ చేస్తే వాళ్ళే డెలివరీ చేసి అంతా సెట్ చేసి ఇచ్చేసి పోతారు.
సింగల్ సింగల్ దిగ్ సెట్.
చూడండి ఫ్రెండ్స్, స్పూన్స్ అని చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ స్పూన్స్ అన్నమాట. చూడండి, సెట్ సెట్ 12 దినార్లు. చూడండి ఫ్రెండ్స్, కోతి చూడండి తవ్వుతున్నాడు. ఈడ ఒకడు కూర్చొని ఉన్నాడు కింద. ఇవన్నీ కూడా చూడండి లైట్స్, ఎన్ని రకమైన లైట్స్ ఉన్నాయి చూడండి. సో ఐకియా ఇదంతా ఒక షోరూమ్ అన్నమాట. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, లైట్ బాగుంది కదా. ఏ లైట్స్ బాగున్నాయో చెప్పండి. లైట్లు మాత్రం ఎన్ని రకమైన లైట్లు ఉన్నాయి చూడండి. ఇంకా మీకు ఒక పక్కనే చూపిస్తాను, ఇంకో పక్క కూడా ఉంది. ఇదంతా చూడండి, ఇదైతే చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, ఒరిజినల్ లెదర్స్ పెట్టున్నారు. ఇది మొత్తం కూడా ఒక కౌ ఎంత ఉంటుందో మొత్తం టోటల్ లెదర్ అన్నమాట. కొంచెం కూడా మిస్ చేయకుండా మొత్తం ఎలా ఎలా ఉంటుందో మొత్తం లెదర్ తీసున్నారు. 100% ఒరిజినల్ లెదర్. 80 దినార్లు అంటే 20,000 పైన అవుతుంది అనమాట. ఎంత పెద్ద లెదర్ ఏం చేస్తారో తెలీదు. ఇవన్నీ కూడా కార్పెట్స్ అన్నమాట. మనం కింద వేసుకుంటాం కదా ఆ కార్పెట్స్, ఈ దండిగా ఉన్నాయి ఇక్కడ. మొత్తం చూపిస్తాను చూడండి.
25 కిలోలు కాదు, నేను 30 కిలోలు ఉన్నా అన్నమాట.
ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అన్నమాట. పెయింటింగ్స్, ఫొటోస్, ఫ్రేమ్స్ అన్ని కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంత సైలెంట్ గా ఉందో. ఒక ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు అంటే వాళ్ళ సౌండ్ ఒకటే వస్తుంది. అదే మన వీడియో లాస్ట్ లో ఒక రౌండ్ మాలేకపోతున్నాను చూడండి ఎలా ఉంటుందో. ఇక్కడైతే కువైట్ లో ఉన్న బిల్డింగ్స్ పెట్టున్నారు. ఇక్కడ చూడండి, ఇదేమన్నమాట మనం లాస్ట్ వీక్ పెట్టిన వీడియో కువైట్ టవర్స్. ఇక్కడ ఒక స్క్రీన్ ఉంది చూడండి. ఇది చాలా పెద్ద మాల్ కాబట్టి మనకేమైనా తెలియంది, మనకేం కావాలో ఇక్కడ సెర్చ్ చేస్తే అది ఎక్కడుంది అని చెప్పేసి లొకేషన్ చూపించేస్తాది. మనకైతే నమాజ్ కి టైం అయింది చెప్పేసి మనం ప్రేయర్ రూమ్ అయితే సెర్చ్ చేసాము. ఇక్కడ చూపించింది. సో మనమైతే వెతుక్కుంటూ ప్రేయర్ రూమ్స్ కి అయితే వచ్చి నమాజ్ చేసేసాము. చూస్తున్నారు కదా, ఇదే ప్రేయర్ రూమ్. ఇలాంటి చాలా ఉంటాయి ఇక్కడ. రెస్ట్ రూమ్ కూడా దీంట్లోనే ఉంటుంది, ఎవరైనా రావచ్చు. ఇప్పుడు మనోడు బయటికి వస్తాడు చూడండి.
చలో చలో.
ఇప్పుడు దాకా మనం చూసింది ఐకియా అన్నమాట. అంతే అవెన్యూస్ లోనే ఉంటుంది అది కూడా. ఇప్పుడు వచ్చి మెయిన్ అవెన్యూస్ దగ్గరికి పోతున్నాము. చూస్తున్నారు కదా, ఇదే అవెన్యూస్ మాల్ లో. ఇంకా ఆ పక్క కూడా చాలా దూరం ఉంది. ఇది నేరుగా పోతూ ఉంటే వస్తానే ఉంటుంది. చాలా పెద్ద మాల్ అన్నమాట ఇది. ఇక్కడ చూడండి, ఒక ఐస్ క్రీమ్ బండి చూపిస్తాను చూడండి. ఆటో లాగా సెట్ చేస్తున్నారు.
ఉండదా?
చూసారా కదా, కువైట్ లో కూడా ఆటో ఉందన్నమాట. ఇదంతా కూడా బిస్కెట్, కేక్ ఐటమ్స్. ఇప్పుడు మనోడు తెలుగు మాట్లాడతాడు, కొంచెం వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇది కువైట్ స్పెషల్ కొద్దిగా.
ఇదంతా కూడా స్వీట్ ఐటమ్స్ అన్నమాట. ఈ స్వీటే ఇక్కడ చాలా తింటారు కువైతీలు, అంతా ఇదే తినేది. కువైట్ లో ఫేమస్ స్వీట్ ఇదే అన్నమాట.
100 fils, 1 KD, 1 KD 100 fils.
Chocolate.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి జెల్లీ కేక్. దీంట్లో ఫ్రూట్స్ వేస్తుంటారు. ఇక్కడ చూడండి, అన్ని రకమైన ఫుడ్స్, అలాగే బ్రెడ్, కేక్, క్యాండీస్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. మనం వాట్సాప్ లో ఇమేజెస్ లో ఫుడ్స్ లో పోతే ఏమేమో ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే దొరికిపోతుంది.
काढ़े
कौन सा ये अच्छा
उससे काढ़ा है नहीं जल्दी को।
जल्दी के वो वाटर में पानी डालो। अल्लाह
చూసారు కదా ఎన్ని కేక్స్ ఉన్నాయి చూడండి. ఇంకా దండిగా ఉన్నాయి. వీడియో కూడా తీసున్నాను. ఇప్పుడే వీడియో లాగ్ అయిపోయింది అనమాట. ఇంకా అవన్నీ పెడితే లాంగ్ వీడియో అయిపోతుంది, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు, కట్ చేసి వెళ్ళిపోతారు. ఇదంతా ఖర్జూరాలు చూడండి, ఎన్ని ఖర్జూరాలు పెట్టున్నాయో. ఒక ఖర్జూరం అయితే బాగా మాగిపోయి మెత్తగా అయిపోయింది. ఇదంతా ఐస్ క్రీమ్ ఐటమ్స్ అన్నమాట. సరే ఏదైనా ఒక ఐస్ క్రీమ్ తీసుకుంటామని చెప్పేసి నేనైతే గ్యాలక్సీ తీసుకున్నాను. గ్యాలక్సీ అయితే నాకు చాక్లెట్ కానీ ఐస్ క్రీమ్ కానీ చాలా ఇష్టము. నాకు నచ్చిన గ్యాలక్సీ తీసుకొని మీ అందరికి నచ్చిన క్యాడ్బరీ డైరీ మిల్క్ తీసుకొని పోతే బాగుంటుందని చెప్పేసి రెండు డైరీ మిల్క్ కూడా తీసుకున్నాను. చూసారు కదా, ఆఫర్ లో వచ్చిందనమాట డైరీ మిల్క్. మీకు డైరీ మిల్క్ ఇష్టమా గ్యాలక్సీ ఇష్టమా అనేసి కామెంట్ లో తెలియచేయండి. అక్కడ ఎంత సైలెంట్ గా ఉండింది కదా, ఇప్పుడు మాల్యా సౌండ్ వినిపిస్తాను వినండి. చూసారు కదా, ఎంతైనా మన మాల్యా మాల్యానే అన్నమాట. అక్కడ అవెన్యూస్ లో ఉన్నంత సేపు కువైట్ లో ఉన్నట్టు ఉన్నింది, ఇక్కడ వచ్చేసరికి మన ఇండియాలో ఉన్నట్టు ఉందన్నమాట ఫీల్. బస్ అయితే చాలా ఖాళీగా ఉంది. నేను ముందు పక్క సీట్ పట్టుకుని కూర్చున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.